నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సిద్దిపేట జిల్లా రాష్ట్ర కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం, ఇందులో భాగంగా పలువురు మాట్లాడుతూ మన్నే కుల సంఘాన్ని తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల్లో కమిటీలు విస్తరింప చేయాలని నిర్ణయించారు. ప్రభుత్వానికి మన్నే కులానికి అవసరమైన నిధులు బడ్జెట్లో కేటాయించాలని, ఒక నివేదిక ఇవ్వాలని పలువురు వ్యక్తం చేశారు. మన్నే కుల ధృవపత్రాలు సకాలంలో అందజేయాలని మండల తహసీల్దార్లకు సభాముఖంగా విజ్ఞప్తి చేశారు. కొన్ని మండల తహసీల్దార్ ఆధారాలు చూపించాలని కోరుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి ఆదేశాలు జారీ చేయాలని సభాముఖంగా తెలియజేశారు. సభ్యత్వం కండువా, జెండా, లోగోపై చర్చ చేయడం జరిగింది. ఈ కార్యక్రమములో రాష్ట్ర అధ్యక్షులు మన్నే సుధాకర్, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కార్యదర్శులు, సలహాదారులు, సంగారెడ్డి జిల్లా, మెదక్ జిల్లా, కామారెడ్డి జిల్లా, మేడ్చల్ జిల్లా, సిద్దిపేట జిల్లా వివిధ జిల్లాల నుండి మన్నే బంధువులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆర్టీఐ నైన్ న్యూస్, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఒకరికి ఇన్ఫర్మేషన్ ఒకళ్ళు పోతుంది కాబట్టి మనం ముందుకు సాగుతూ ఉంటే మనల్ని చూసి కొందరు వస్తారు. వంద మందిలో పది మందిలో ఒకరు వెనక కాలు పట్టి గుంజేవాడు ఒకడు ఉంటాడు, ఖచ్చితంగా ఉంటాడు. వాడిని పక్కకు పెట్టాలి. చేసే వాడు చేసే మనోడే అనుకోవాలి, పక్కకు పెట్టాలి. పక్కకు పెట్టి మన కార్యవర్గాన్ని మనం పెంపొందించుకోవాలి. పెంపొందించుకొని దాన్ని ముందుకు పోయి ఈ జిల్లా కమిటీలు, మండల కమిటీలు ఇవన్నీ వేసుకుంటే మనకు జనాభా పెరుగుతుంది. మన జనాభా పెరుగుతుంది. జనాభాను బట్టి మన యొక్క కుల ఒక ఐక్యత పెరుగుతుంది. ఈ ఐక్యత పెరగాలంటే మనం మండల కమిటీ మీటింగ్ చేసుకోవాలి. మండల కమిటీ మీటింగ్ చేసుకుంటే ఏ మండలం ఎక్కడ ఇదన్నా కానీ అక్కడ కొంతమంది వస్తారు, ప్రోగ అవుతారు, చేస్తారు. అసలు గజ్వేల్ సిద్దిపేట జిల్లాలో మీటింగ్ ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుంది అంటే ఎవరు వస్తారా సార్, ఎవరు వస్తారా సార్ అన్నారు. కానీ ఇంతమంది వస్తారు ఈరోజు, ఇంతమంది చూస్తున్నాం మనం. అంటే మన ప్రయత్నం అనేది లోపం ఉండకూడదు. మనం ప్రయత్నం చేయాలి. మీ అందరు సమూహంగా చెప్తున్నాను, పది రోజులు కాకపోతే ఇరవై రోజులు చేయండి. చేసి దాన్ని ఒక కొలిక్కి తీసుకురండి.
నెరవేరాలి. కాబట్టి అదే మేము ఫస్ట్ మనము నిజానికి నర్సాపూర్లో కానీ మెదక్లో పెట్టిన తర్వాతనే మనము మేము కూడా అక్కడికి అటెండ్ అయినాం. అటెండ్ అయిన తర్వాత మేము కూడా ఒకసారి కూర్చొని, అంటే జిల్లాలో ఉన్నటువంటి మా దగ్గర ముప్పై ఒక్క గ్రామాలు ఉన్నాయి మొత్తం, మన మన్నే కుటుంబాలు ఉన్నాయి ముప్పై ఒక్క గ్రామాలు జిల్లాలో. అందులో ఒక వెయ్యి పద్నాలుగు వందల మెంబర్స్ ఉన్నారు. మేము మొత్తం తీసుకుంటే ఇంకా కొంతమంది మిగిలిపోవచ్చు. ఒక వెయ్యి పద్నాలుగు అంటే పద్నాలుగు వందల సభ్యులు మన కుటుంబ సభ్యులందరూ ఇంతమంది ఉన్నారు. మేము సర్వే చేసుకున్న ప్రకారం వాళ్ళందరితో పాటు ప్రతి గ్రామానికి ఒకరిని కనీసం మినిమం ఒకరి నుంచి ఇద్దరు రావాలని చెప్పి అప్పటికే త్రీ టైమ్స్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అందులో మూడో మీటింగ్కు అన్ని ముప్పై ఒక్క గ్రామాల నుంచి దాదాపు ఒక నలభై ఏడు యాభై మంది రావడం జరిగింది. అక్కడ మీటింగ్ పెట్టుకున్నప్పుడు ప్రధానంగా జిల్లా కమిటీ వేసుకుంటే, ఎందుకంటే ఏ ఒక్క కమిటీ లేకపోతే బాధ్యత అనేది నిర ఎవరు తీసుకోరు. ఏదైనా మీటింగ్ పెట్టాలంటే నాకేది బాధ్యత అనేది ఉంటుంది కాబట్టి మొదటగా హడక్ కమిటీ అయినా సరే మామూలుగా ఏదో ఒక కమిటీ కావాలి కాబట్టి ఈ పనులన్నీ చేయడానికి బాధ్యులు ఉండాలి కాబట్టి ఖచ్చితంగా మనము ఈ జిల్లా బాధ్యుల్ని ఫస్ట్ పెట్టుకుందామని చెప్పి అక్కడ వచ్చిన ప్రతి గ్రామం నుంచి వచ్చిన వాళ్ళ నుంచి ఒక్కొక్క మండలం తరఫున మనకి ఏదైతే పోస్టులు ఉన్నాయో అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, ఉపాధ్యక్షులు, సహాయకారి, అట్లా కోశాధికారి, ఇంకా ఈ రకంగా ఒక ఐదు మంది, అట్లాగే సలహాదారులు కావచ్చు కావచ్చు, ఉపాధ్యక్షులు కావచ్చు, మరియు సహాయ కార్యదర్శులు, ఇంకా వివిధ రకాల మన అవైలబుల్ బట్టి వాళ్ళు ఉన్న సభ్యులను బట్టి తీసుకోవడం జరిగింది. తీసుకున్న మరుక్షణం మరి జిల్లాలో కూడా మనం మంచి మీటింగ్ పెట్టుకుంటే మనము పెట్టుకున్న ఉద్దేశం అందరికీ తెలుస్తుందనే ఉద్దేశంతో ఒక ఈ కమిటీ ఏర్పడిన తర్వాత అందరికీ కూడా మనం ఏదైనా పని చెప్తే మేము కమిటీ వేసుకున్న తర్వాత మేము జస్ట్ మన ఊర్లలో ఎంతమంది పిల్లలు ఉన్నారు చదువుకొని ఖాళీగా ఉన్న వాళ్ళు అని తీస్తే కమిటీ వేయకముందేమో ఎన్నిసార్లు పెట్టినా ఏ రిపోర్ట్ రాలేదు. మేము కమిటీ వేసిన మరుక్షణం ఒక రోజు జస్ట్ ఒక యాప్ పెట్టినాం, అందులో నేను ఎంట్రీ చేయండి అని దాదాపు అందరు రావచ్చు. అది మీ ఫోన్లో మన ఫోన్లో కొట్టుకుంటే మనం ఇక్కడ ప్రింట్ తీసేసుకున్నాం. అది రాసి మనం ఇక్కడ ఎక్సెల్లో క్లిక్ చేయాల్సిన పని లేకుండా ఒక యాప్ పెడితే ఎవరు ఎక్కడ ఉన్న వాళ్ళు అన్నీ ఎంట్రీ చేసేస్తే మనము జిల్లా హెడ్ క్వార్టర్లో ఎంట్రీ చే ప్రింట్ ప్రింట్ తీసుకునే అవకాశం అట్లా జస్ట్ సింపుల్ యాప్ పెట్టడం జరిగింది. ఎక్కడైతే మనము కమిటీ వేసిన తర్వాత ఒక రెండు రోజుల్లోనే జిల్లాలో ఉన్న మొత్తం కుటుంబ సభ్యుల సమా ఎవరైతే సమాచారం వచ్చింది, అట్లాగే ఎవరైతే మళ్ళీ డిగ్రీ ఆ పైన ఏఎన్ఎం చేసిన వాళ్ళు కానీ బీటెక్ చేసిన వాళ్ళు కానీ ఆ పిల్లల సమాచారం కూడా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఏంటన్నా ఏదైనా చేసేది ఇదంతా కమిటీ చేసి ఏదో రాజకీయం కోసం కాదు చేసేది. మనం ఏం చేయాలి, అన్ని కులాలు ఎట్లా బాగు